లక్ష్మీకటాక్షము. జంఘాల శాస్త్రి ఇట్లు పలికెను: నాయనలారా, నాకీ ఉత్తరము వచ్చినది. ఇది ఒక గ్రంథకర్త వ్రాసినాడు. మన సభలో దీనిని చదువుమని నా యొద్దకు అతడు అంపినాడు. చదివెదను. వంగి సలాము చేసిన భటునికొకప్పుడు పాదుషా దేవుడిమనా చెప్పుననియు, తన్ను చెడామడా తిట్టిన దాసునికొకప్పుడు అతడు విలువలేని బహుమానములు ప్రసాదించుననియు సాది అను పారసీక మహాకవి వ్రాసినాడు. ప్రభువుల హృదయములు చూలింతరాండ్ర రుచుల వలె సర్వదా చంచలములనియు, వారికందువలన ప్రజలందు అట్టే అనురాగము కలుగుననియు అట్టే వైరము కలుగుననియు, అనురాగము కలుగుటకు గాని ఆగ్రహము కలుగుటకు గాని ప్రత్యక్ష హేతువులేవియు ఉండవనియు సాదీగారు ఆ సందర్భమున అభిప్రాయపడినట్లు కనబడుచున్నది. అంతేకాక ఒకప్పుడు ప్రజల నమస్కారమే పాదుషావలని బహిష్కారమునకు కారణమనియు, ప్రజల తిట్టే పాదుషా పెట్టునకు కారణమగుననియు కూడా ఆ కవిశిఖామణి సెలవిచ్చి ఉన్నాడు. మనశ్చాంచల్యముచే ప్రభువులు ప్రజల ఎడల బహు విపరీతముగా ప్రవర్తింతురని ఆయన లేఖన వైఖరిని బట్టి మనమెంచుకొనవలసినట్లు కానబడుచున్నది. సత్యమై ఉండవచ్చునేమో, అయినను నాకు తెలిసిన ఒక చిన్న కథను చెప్పెదను. అనగనగా ఒక యూర ఒక బ్రాహ్మణుడు. అతడు చింతదుక్క ఉక్కు తునక మంచి నడికాలములో ఉన్నాడు. అతనికి నా అనదగిన వారెవ్వరూ లేరు. తల్లి లేదు, తండ్రి లేదు, సోదరులు లేరు, ఇల్లు లేదు, వాకిలి లేదు, ప్రక్కలో భార్య లేదు, చేత పైస లేదు, ఒడలు కప్పిన పుట్టము లేదు, కడుపు నిండిన అన్నము లేదు. వట్టి రిక్తుడు, పరమ దరిద్రుడు. దరిద్రుడు కదాయని దురన్న దుర్దానములకు పోవాడు కాడు. ఆ యూరనున్న వైష్ణవాలయమును కనిపెట్టుకుని చిత్రాన్న దధ్యోదనాది భక్షణమున పుట్టిలో ఏదము మట్టునకు ఉదరమును యథోచితముగా కాలానుగుణముగా పరామర్శించుచున్నాడు. గుడిలోపల మూల విరాట్టు, గుడి అరుగుమీద పురుషోత్తమ భట్టు. ఒక్కటే పొడవు, ఒక్కటే లావు, ఒక్కటే నలుపు, ఒక్కటే గట్టి. కాని ఆతనికి పరిపూర్ణమైన పస్తు, ఈతనికి పస్తు వంటి ఎంగిలి లంఘనములు. కొందరెంత తిన్నను ఎన్నిసార్లు తిన్నను ఎండునక్కల వలె నుందురు. అల్పాహారముతోనైనా మన అయ్యవారు ఆయస విగ్రహము వలె నున్నాడు. జవునిముఖ మనుజుడు, సంపూర్ణ బలాఢ్యుడు, పడమటివాడగుటచే ప్రబలమైన గాత్రధర్మము కలవాడు, పెద్ద వరుసలలోని మనుష్యుడు. కాని ఎంత శరీరపాటవము కలవాడో అంత శాంతగుణ సమంజసుడు, ఎంత భోజన ప్రియుడో అంత భోగ పరాంగుముఖుడు, ఎంత ఉత్తుంగ శరీరుడో అంత వినమ్రుడు, ఎంత వయఃప్రాదుర్భావము కలవాడో అంత జ్ఞానోదయము కలవాడు. తరచుగా అతడు ఇష్టదేవతను గూర్చి జపమొనర్చుచుండును. నిశ్చల దైవభక్తి కలవాడు.
ఒకనాడు శ్రీ మహాలక్ష్మి స్వప్నమున కాబోలు అతనికి సాక్షాత్కరించి, నాయనా, నీ యోగ్యతకు మెచ్చితిని, నీ భక్తికి సంతసించితిని, నీకు వరమిచ్చుటకై వచ్చితిని. నేను నీ ఇంట ఇంతటి నుండి నివసించి బంగారు గజ్జెలతో తాండవింతును. నీ ఇంట ఇక నిత్య కళ్యాణము పచ్చతోరణము. నీవు పట్టినదెల్లా బంగారమగును, ముట్టినదెల్లా ముత్యమగును. నీవు విశేషైశ్వర్యమున ఇంక నోలలాడుదువు అని చెప్పెను. అప్పుడా బీదబ్రాహ్మణుడు అదరిపడి, తల్లి, నీకు నమస్కారము. నీవు నా భక్తికి సంతసించినట్లే నేను నీ అనురాగమునకు సంతసించితిని. నీ కటాక్షము నాకు రాకుండుట చేతనే నేనింకా సుఖముగానున్నాను. ఏది ఏమైపోయినను నాకిప్పుడు బెంగ ఏమీ లేదు. మనస్సు సర్వకాలము నిశ్చింతగానున్నది. ప్రసాద ప్రదానావసరమున దేవాలయమునకు పోయి పూజరి పుణ్యమా అని అతడేమైనా పెట్టిన ఎడల తిందును. తిని ఎచ్చటనో ముక్కు మూసుకుని కూర్చుందును. నేను దేవులాడదగిన వారు నాకెవరూ లేరు. ఒకరు నన్ను గూర్చి దేవులాడనక్కర్లేదు. నేను లోకమునకు కాదు కదా, నా మట్టునకే నేను లేనట్లు ప్రవర్తించుచున్నాను. ఉత్తరక్షణమున దేవుని సెలవగునెడల రెక్కలు కట్టుకుని వెనుకచూపు లేకుండా ఎగిరిపోవుదును. తల్లి, నీ ఆజ్ఞను నిరాకరించితినని నీవు కోపపడకము. నీవు నా ఇంట చేరవలదు, నీవు నాకక్కర్లేదు. ఇదిగో సహస్ర సాష్టాంగ నమస్కారములని ఆ బ్రాహ్మణుడు ప్రత్యుత్తరమిచ్చెను. వెర్రివాడా, సుఖదుఖములు వలదన్నా పోవుననుకుంటివా? నీ పూర్వకర్మముననుసరించి ఇప్పుడు నీకు మహాభాగ్యము లభింపనైయున్నది. నీ లెక్కయేమి? బ్రహ్మాది దేవతలే ప్రారబ్ధకర్మబద్ధులని ఎరుగవా? మాటలాడకుండా మహైశ్వర్యం అనుభవింపుము. నీవు చేసుకొన్న కార్యముల వలన కలిగిన ఫలము నీవు అనుభవింపక నిరాకరించిన ఎడల మరి ఎవ్వడనుభవించిననుకొంటివి? నీవు నిత్యము తినుచున్న చిట్టిగారెల వలన శక్తియు చిడుము నీకే కలుగుచున్నవా? నీ యూరి కరణమునకు కలుగుచున్నవా? వెర్రిమాటలాడకము. నీవు పొమ్మన్నా పోవుదానను కాను. ఇక నిన్ను నేను ఆవహింతును అని గంభీర భాషణముల ఆ కమలాదేవి యానతిచ్చెను. అప్పుడా భాగవతుడు, అమ్మా, నీ ఇష్టమెటులో అటులే. నీవు నన్ను ఆవహించదనంటివి, నేను అడ్డు పెట్టజాలను. కాని నాదొక్క ప్రార్థనమున్నది. నీవు నన్ను విడిచిపెట్టుపోవునెడల మాత్రము ఇదిగో పోవుచున్నానని రవంత ముందుగా చెప్పి మరీ పొమ్ము అని మహాలక్ష్మీదేవితో మనవి చేసుకొనెను. అప్పుడామె, నాయనా, నీతో నేను ముందుగా చెప్పి మరీ పోవుదును. అది ఎట్లో ఇప్పుడే చెప్పెదను వినుము. ఒక లక్ష్మీవారమున సాయం సమయమున నీ భార్య రత్నాభరణముల జిలజిలలతో, బంగారు టందెల గలగలలతో మేడమెట్లు దాసిదాని చేయూతగుని దిగుచూ, భటులు లేరు, బానిసలు లేరు, దీపములు లేవు, ధూపములు లేవు, ప్రక్కలు లేవు, బండలు లేవు, అందరూ కూడా ఎక్కడ అంతరించిరిరా అని పలుకును. అప్పుడే నేను నీ ఇల్లు వదిలిపోవుచున్నానని నీవు గ్రహించుకొనవలెను అని అతనితో సెలవిచ్చెను. సరే అని అతడు సమ్మతించెను. అంబామ తల్లి అంతర్ధానమొందెను.
ఆనాడే ఎవ్వడో సంపన్నుడు దేవాలయములో వసంతోత్సవమునర్చెను. మన పురుషోత్తమాచార్యులు గారిని ఆ దినమున అందరూ గౌరవించిరి. భాగ్యోదయ విషయమున మానిసికున్న పసి వేటకుక్క అనగా బ్లడ్ హౌండ్కు ఏది? అదృష్టమునకున్న ఆకర్షణ శక్తి అవనికేది? ఓహ్, అందరూ అతనికి గంధము పూయువారే, మెడలో మల్లెదండలు వేయువారే, శ్రీపాదరేణువును చేతికందిచ్చువారే. అయ్యవార్లు ఆ దినమున ఆరగించిన మామిడి పండ్లకు పనసతొనలకు మింటిపై చుక్కల వలె లెక్కలేదు. 30 ఏండ్లకు ఆ దినమునందే కడుపు నిండినది. ఇట్లాహరించి జారుముడితో ద్వాదశోర్ధ్వపుండ్రములతో చందనలిప్త గాత్రముతో పచ్చకప్రపు జిగజిగలతో కస్తూరి గమగమలతో తిన్నగా అతడు కోటలోనికి పోయెను. ఆజానుబాహుడు ఆచార్య పురుషుడు శంఖచక్ర చిహ్నిత భుజుడు అగు ఆతనిని పహరావారెవ్వరనూ అడ్డగింపలేదు. రాజుగారి గురువుగారు రా అని ఎవరి మట్టునకు వారే యోసరిల్లి దారి ఇచ్చిరి. అతడు నిరభ్యంతరముగా 7 పహరాలు దాటి తుదకు రాణిగారి శయ్యాగృహములోనికి పోయెను. ఆమె నిద్రించుచున్నది. అంత ఈతనికి ఏమి బుద్ధి పుట్టెనో ఏమి తోచెనో పరమాత్మునికే ఎరుక. శయనించుచున్న రాణిగారిని బాహువులనందున గట్టిగా ఇరికించుకుని లేవనెత్తి మరి ఒక ప్రక్కమీదికి విసిరివైచెను. అంత తీవ్ర కోపియైన రూక్షేక్షణయై నిలువుటద్దము మొదట పెట్టిన బాకును తీసుకుని శక్తిస్వరూపిణియై ఆర్చుచు ఆతనిని రాణిగారు పొడవబోవునంతలో రాజుగారు ఆ సందడిని విని గదిలోనికి వచ్చిరి. ఆయన లోనికి అడుగు పెట్టుటయేమి, రాజుగారి బంగారు పూత పట్టె మంచపు పందిరిపై నుండి బారెడు త్రాచుపాము పట్టుపరుపుపై పడుటయేమి? అట్టి అత్యద్భుత సన్నివేశం అవలోకించి అంతకు పూర్వమున జరిగిన సంగతులను విని రాజుగారు బట్ట మెడకు చుట్టుకుని, స్వామీ, మీరు భగవంతునిచే నా భార్యను పాము బారి నుండి రక్షించుటకై ఇటకు పంపబడినవారు కాని వేరు కాదు. నేను మీ భృత్యుడను. మీరు నాచే సేవ చేయించుకొనుచు నా ప్రాభవమంతయు అనుభవించుచు ఇటనే యుండుడని ప్రార్థించెను. lakshmi కటాక్ష మహిమయే కదా అని ఆ భాగవతుడు నిశ్చయపరచుకుని కోట వెలుపల ఒక్క భవనమున ఉండుటకు అంగీకరించెను. రాజుగారి భండారమునకంతయు ఈతడై అధికారి. రాజుగారికి వచ్చు రాబడి అంతయు ఈతని మేడలలోనే భద్రపరపబడుచున్నది. ఈ సొమ్ము నీవేమి చేసుకొన్నా సరియే, ఇది ఎంతయో నీదే కాని నాది ఎంతమాత్రమూ కాదని ఆ రాజుగారు మనవి చేసుకొన్నప్పుడు ఇక అభ్యంతరమేమి? ఈయన కింద ప్రధానులు, కార్యదర్శులు, సేనాధిపతులు, ఓహ్ వారేమి వీరేమి, రాజుగారే వారికి అధీనుడప్పుడు రాష్ట్ర ప్రజల లెక్కయేమి? రాజకీయ వ్యవహార ప్రపంచమున ఇట్లు జరుగుచుండగా కుటుంబ ప్రపంచ వ్యవహారమున ఇంతకంటే చిత్రము జరుగుచున్నది. అప్సరస వంటి యాలిని పెండ్లి చేసుకొన్నాడు. 6 మాసములు కాకుండానే ఆమె కాపురమునకు వచ్చినది. వచ్చిన 6 మాసములకే ఆమె చూలింతరాలైనది.
పందెపు గుర్రమునకు అడ్డున్నది, ప్రభంజనునికి అడ్డున్నది, బాంబునకు అడ్డున్నది, కాని భాగ్యఫలమునకు అడ్డున్నదా? ఆమె వేవిళ్లకు రాణిగారు వింత వింత సూడిదలంపినారు. రాజుగారికి మతిలేక పదే పదే క్షేమ ప్రశ్నములంపినారు. కదిలిన ఎడల కడుపు చెదరిపోవునని కడుపు కాలు పూర్వజన్మము నుండి ఎరుగని దొరసానులు హెచ్చరికలంపినారు. ప్రజలందరూ ఆమెకు సుపుత్రలాభము కలుగవలయునని ఇష్టదేవతలకు ప్రార్థనలంపినారు. నిర్భాగ్య కవులు నవరత్న మాలికలంపినారు. పురిటికి నేపాళము నుండి కస్తూరి వచ్చినది, కాబూలు నుండి ఇంగువ వచ్చినది, కాశీ నుండి ఆవులు వచ్చినవి, హైదరాబాదు నుండి పండ్లకప్పు వచ్చినది, బెంగుళూరు నుండి పండ్లు వచ్చినవి. తుదకామెకు నొప్పులు వచ్చినవి. కొడుకు పుట్టక కూతురు పుట్టుట చేత కన్నీళ్లు వచ్చినవి. కొడుకు పుట్టునని చెప్పిన దైవజ్ఞుల నెత్తికి చేతులు వచ్చినవి. తరువాత మరి ఒక బిడ్డను ఆమె కనెను. అటు పిమ్మట మరి ఒక బిడ్డను గాంచెను. ఇట్లు పైస్థాయిలో భాగ్యదేవత 10 సంవత్సరములు కాబోలు పరమాద్భుతముగా పాడినది. ఆ పాటలో చెప్పవలసినదేమున్నది? ఓహ్, కృతులు కావు, కీర్తనలు కావు, పదములు కావు, పల్లవులు కావు, తత్వములు కావు, తందన పదములు కావు, గజళ్లు కావు, కందార్థములు కావు, స్వరజతులు కావు, జావళీలు కావు. గానసారస్వతమంతయు కడతేరునట్లు పాడినది. శృతి మార్చలేదు, ఊపిరి తీసుకొనలేదు, గొంతు సవరించుకొనలేదు. ఒక లక్ష్మీవారమున సాయం సమయమున అతని భార్య దాసికాభుజ వినిక్షిప్త హస్తపద్మయై మేడమెట్లు దిగుచూ, భటులు లేరు, బానిసలు లేరు, దీపములు లేవు, ధూపములు లేవు, ప్రక్కలు లేవు, బండలు లేవు, అందరూ కూడా ఎక్కడ అంతరించిపోయిరిరా అని కోప తీవ్రతతో అరచెను. ఆ మాటలు విని ఒడలు ఆపాదమస్తకము జల్లున నీరు విడువగా మన భాగవతోత్తముడు బిగ్గరగా రెండు చేతులు జోడించుకుని, తల్లి తల్లి పోవుచుంటివా అని మహానందమున అరచి ఒక్క గంతు వైచి భార్యను సమీపించి, నీవు నన్ను కారణమేమియో అడగవలదు, ఈ ధనములో నీకు కావలసినంత ధనమును తరలించుకొని ఈ రాత్రి నీవు నీ పిల్లలతో పుట్టినింటికి పొమ్మని చెప్పి ఏనుగులు, బేగిరావులు, బండ్లు, పల్లకులు కొంత సేనయు తోడిచ్చి ఆమెను పుట్టినింటికి పుత్రికాసహితముగా పంపివేచెను. ఇట్లేల చేసితివని రాజుగారు అతని అడుగలేదు. అడుగుటకు సమర్థత ఎక్కడిది? వెనుక నుండిన సమర్థత ఏమైనది? అంతయు అయ్యవారి అదృష్ట దార్ఢ్యమున ఆచ్ఛాదితమైనది, అనుస్వారమైనది, అంతరించినది. మరునాటి ఉదయమున రాజుగారు వేటకు పోవుచూ మన పురుషోత్తమాచార్యుల గారిని యథాపూర్వకముగా కూడా తీసుకుని పోయిరి. అది మహారణ్యము. ఆకాశమున ఒంటె మూపురమంత మబ్బు పట్టి అట్టే అట్టే రెప్పపాటులో ఆకాశమంతయు నావరించినది. ఝంఝామారుతముచే చెట్లు పెళపెళ విరుగుచున్నవి. ఉసిరిగకాయలంత చినుకులు ఆరంభమైనవి. కూడా వచ్చిన పరిజనమంతయు చెల్లాచెదరైనది. పురుషోత్తమాచార్యులు మాత్రము బహుబలాఢ్యుడు కావున రాజుగారి ప్రక్క వదలకుండా గట్టిగా పట్టుకుని మహావర్షమును తడియుచు గాలిచే తూలుచు ధూళిచే కెక్కు కెక్కుమనుచు అరణ్యమును పోవుచుండెను.
రాజుగారు కొంతసేపు మాత్రమే ఆ శ్రమ కోర్చుకొనగలిగెను. అటుపైన సొమ్మసిల్లి పడిపోయెను. పడిపోయిన రాజునెత్తుకుని ఒక చెట్టు క్రింద చేరి ఆయన శిరమును తన తొడపై చేర్చుకొని తడిసిన దేహమునకు వేడిమి కలుగునట్లు నిమురుచూ ఆ భాగవతుడు హరినామస్మరణ మొనర్చుకొనుచూ రాజోపచారము చేయుచుండెను. ఇంతలో వర్షము వెలిసినది, గాలి తగ్గినది. కాకి యొక్కటి చెట్టుపై నుండి రాజుగారి కంఠపు ముడిపై రెట్టవైచెను. అది చూచి బ్రాహ్మణుడు ఎంత మహారాజునకు ఎట్టి గతి సిద్ధించెను అని మహావిషణ్ణుడై కాకిరెట్టను కంఠము నుండి తొలగించుటకై యోజించెను. చేతితో దానిని తీసివైచుట కూహించెను గాని మహా అసహ్యమగు కృత్యమగుటచే మనస్సందులకు సాహసింపలేదు. సర్వపక్షులలో కాకియే చండాలమని చెప్పినప్పుడు దాని రెట్టమాట చెప్పవలయునా? ఆకైనా పుల్లయైనా మరి ఏదైనా తెచ్చి దానిని తీసివైచెదనన్నా కదలిన ఎడల తొడపై శయనించుచున్న రాజు ఎక్కడ మేల్కాంచునో అని జడిసి రాజుగారి మొనలోనున్న కైజారును ఒరనుండి నిమ్మళముగా తీసి దాని అంచుతో ఆ రెట్టను తీసి పారవైచుచుండా ఇంతలో రాజు మేల్కాంచి అదరిపడి, పాపి, ద్రోహి, ఎంత పని చేయుచుంటివిరా? నా మొలలోని కైజారుతో నా గొంతుకను కోయ యత్నించుచుంటివా? నేను నీకేమి అపకృతి యొనర్చితిని? నా రాజ్యమంతయు నీ చేతిలో పెట్టితినే, నేను నీకు దాసుడనైతినే, రాజువు నీవేగాని నేను గానట్లు ప్రవర్తించితినే. ఇంతకంటే ఎక్కువగా నేను నీకేమి చేయగలను? నన్ను చంపి నీవింతకంటే ఏమి మూట కట్టుకొనదలచితివి అని కోప తీవ్రతతో అరచెను. ఇప్పటికి రాజుగారికి ఎట్టి మాటలాడుటకైనా సమర్థత వచ్చినది రాదా మరి? ఆతని భాగ్యం ఎప్పుడు దిగజారినదో ఈతని శక్తి అప్పుడే ఎగబ్రాకినది. రోగి గొంతులో కొర్రగంజి అయినంతకాలమే కదా వైద్యుని నోటిలో కోడిమాంసపు కబాబులు, కైమా కజ్జికాయలు. వైద్యుడు సంచి కట్టుకొన్న తర్వాత కూడా రోగి నోరు కట్టుకొనునా? కాని కావలసినంత కారణముండినను బ్రాహ్మణుడేమియు రాజుగారికి ప్రత్యుత్తరమీయలేదు. కమలాకటాక్షము కడతేరినవాని కారణములు వినునంతటి నిర్భాగ్యుడెవడున్నాడు? ఇంతలో రాజుగారి పరిజనమంతయు అట మూగినది. రాజుగారి సెలవుపైన భటులా బ్రాహ్మణునకు కాలుసేతులు కట్టిపెట్టి లొట్టియపై పడవైచి ఆస్థాన నగరమునకు తీసుకునిపోయి అట కారాగృహమందుంచిరి. ఆహా, అదృష్టదేవత, ఎంత శక్తిగలదానవు! ఒక్కనాడు రాజునెదుటకు విచారణ కొరకు భటులు బ్రాహ్మణుని తెచ్చిరి. ఇప్పుడు అందరూ ఆతనిని నిర్భయముగా తిట్టువారే. వెనుక కాళ్లు కడిగిన దాసులు ఇప్పుడు అతని మొగముపై పేడనీళ్లను చల్లుటకు సిద్ధపడిరి. వట్టి దొంగముగమయ్యా, స్పష్టముగా కనబడుచునేయున్నదయ్యా అని పెద్ద భటుడు తన తరువాతివానికి ఉపన్యసించెను. నీవు చేసిన ద్రోహమునకు ఏమి కారణము చెప్పెదవని రాజుగారడిగిన ప్రశ్నమునకు బ్రాహ్మణుడు, రాజేంద్ర, నేనేమియూ చెప్పదలచుకొనలేదు, నీ ఇష్టము వచ్చినట్లు నన్ను శిక్షింపుమని వినయముగా పలికెను.
ఆ బ్రాహ్మణుని ఏడంతరువుల మేడను రాజుగారు పరిశోధింపించిరి. కోశాగారములన్నీయూ వట్టివైనవి. కాని ఒక్క గదిలో ఒక మందసమున్నది. దానిలో ఒక పెద్ద పెట్టెయున్నది. దానిలో ఒక చిన్న పెట్టెయున్నది. ఇట్లు లోనికి పోవగా పోవగా 14వ పెట్టెలో బొమ్మ కమ్మి కుట్టుగల అంగవస్త్రం ఒకటియు, 8 చోట్ల మైనపు మాసికలు గల మెడవిరిగిన దోసకాయ చెంబొకటియు నున్నవి. ఇవి ఏమని బ్రాహ్మణుని రాజుగారు అడిగిరి. రాజేంద్ర, అదియే నా సొంత ధనము. లక్ష్మీ కటాక్షము నాపై రాకముందు నాకున్న యావద్ధనము అదియే. నీవిచ్చిన ఐశ్వర్యము నాకు దక్కదని ఎరిగియుండియే, నాకింతవరకు రాకమానదని ఎరిగియుండియే బ్రహ్మదేవుడు నా నుదుట శాశ్వతముగా వ్రాసిన ఈ సొత్తును ఇంత భద్రముగా దాచుకొంటిని. ఇది వరకు నీ దయవలన మనుష్యుడను మిగిలితిని. నా గావంచయు ముంతయు నాకు పారవైచిన ఎడల శేషకాలము మరి ఒక దేవస్థానమును ఆశ్రయించి సుఖముగా బ్రతుకుదును. మీ దయవలన నా కష్టదినములు మొన్నటితో వదలినవి అని బ్రాహ్మణుడు ప్రత్యుత్తరమిచ్చెను. ఇట్లు పలికిన బ్రాహ్మణుని మాటలు ఆశ్చర్యరసమగ్నుడై విని రాజుగారు అతనిని వదిలిపెట్టిరి. ఇక్కడికి కథ కంచికి పోయినది. మనమింటికి వచ్చిదిమి. మన ప్రారబ్ధము వలన కలుగు సుఖదుఖములకు రాజులను ఉత్తరవాదులుగా ఎన్నడనూ చేయకూడదను గొప్ప నీతిని ఈ చిన్న కథ బోధించుచున్నది. రాజు వలన ధనాగమమైనప్పుడు రాజును భూషింపకపోయినను, రాజు వలన ధననష్టము కలుగునప్పుడు రాజునందరూ తిట్టువారే. ధనాగమమైనప్పుడు కూడా అంతకంటే ఎక్కువ ధనమిచ్చినాడు కాడని రాజునందరూ తిట్టువారే. ఇది మహాదోషమని ఎన్నవలయును. నాయనలారా, ఇంకనూ లేఖలో తర్వాత నేమియో యున్నది. ఇచ్చటి ఉత్తరపు కాగితము చినిగిపోయినది. పెద్ద పులివేసపు తోకబుట్టపై కాగితము ఊడి రాకుండునట్లు అంటించిన రీతిగా ఈ ఉత్తరము అంటింపబడి ఉండుట చేత దీనిని చింపుటలో కొంత కాగితము చిరిగిపోయినది. అయినను దీని అభిప్రాయమేదో మీకు పూర్తిగా తెలిసినది. ఓం శాంతి శాంతి శాంతి.